వృత్తి ప్రవృత్తి. రామగిరి రాజ్యాన్ని పాలించే ప్రతాపవర్మ ఆస్థానంలో ఆయా రంగాల్లో అత్యంత సమర్థులైన వారు ఉండేవారు. వారిలో ఎలాంటి రోగాన్నైనా చిటికెలో కుదర్చగల తెలివితేటలతో రాజును రాజపరివారాన్ని ఎంతో మెప్పించి చాలాసార్లు ఘన సత్కారాలు అందుకున్న మేటి వైద్యుడు ధన్వంతరి, అలాగే ఆశు కవిత్వం చెప్పడంలోనూ వివిధ అవధానాలు చేయడంలోనూ తనకు తానే సాటి అనిపించుకున్న గొప్ప కవి రామశర్మ ఉండేవారు. ఒకసారి పొరుగు రాజ్యం నుంచి ఒక కవుల బృందం తలవని తలంపుగా రామగిరి రాజ్యానికి వచ్చి ప్రతాపవర్మను చూడబోయారు. అనారోగ్యం కారణం చేత ఆ రోజున కవి రామశర్మ సభకు రాలేదు. రాజు ప్రతాపవర్మకు కవి సమ్మేళనాలంటే మహాప్రీతి. సమయానికి రామశర్మ సభలో లేకపోవటం రాజును చాలా నిరుత్సాహపరిచింది. పొరుగు రాజ్యపు కవులు తమ కవితా పాండిత్యాన్ని రాజు ముందు ప్రదర్శించి, మహారాజా, మీ ఆస్థానంలో ఉన్న రామశర్మ గారి కవిత్వ ప్రతిభను గురించి విన్నాం. వారికి ప్రస్తుతం అనారోగ్యంగా ఉన్నదని తెలిసింది. ఆయన వారసులెవరైనా తమ ఆస్థానంలో ఉండి ఉంటారు. వారి కవిత్వాన్ని వినే అవకాశం కల్పించండి అన్నారు. రాజుగారి ఆదేశాన్ని అనుసరించి ఒకరిద్దరు కవులు కవితాగానం చేశారు. కానీ వారి కవిత్వం ప్రతాపవర్మనే ఆకట్టుకోలేకపోయింది. చిన్నబోయిన మొహంతో ఉన్న ప్రతాపవర్మను ఉద్దేశించి ఆస్థాన వైద్యుడు ధన్వంతరి, తమరు అనుమతిస్తే కవిత్వం పట్ల నాకున్న ఆసక్తిని ఈ పొరుగు రాజ్యపు కవుల ముందు ప్రదర్శించాలని ఉంది మహారాజా అన్నాడు. ప్రతాపవర్మ ఒక్క క్షణం ధన్వంతరి కేసి ఆశ్చర్యంగా చూసి సరేనన్నట్లు తల ఊపాడు. ఛందస్సులో తాను చేసిన నూతన ప్రయోగాల మేళవింపుతో వివిధ విషయాల మీద కవిత్వం చెప్పాడు ధన్వంతరి. అది విన్న పొరుగు రాజ్యపు కవులంతా పెద్ద పెట్టున కరతాళ ధ్వనులు చేశారు. ప్రతాపవర్మ పొరుగు రాజ్యపు కవులతో పాటు ధన్వంతరిని కూడా ఘనంగా సత్కరించి వారంతా వెళ్ళిపోయాక ధన్వంతరితో, మీకు కవిత్వంలో ఇంత గొప్ప ప్రతిభ ఉన్నదనే విషయం నాకెన్నడూ తెలియదే అన్నాడు. దానికి ధన్వంతరి వినయంగా, క్షమించండి మహారాజా, నా వృత్తి వైద్యం, నా ప్రవృత్తి కవిత్వంలో ప్రయోగాలు చేయడం. తీరిక సమయాల్లో కవిత్వం గురించి ఆలోచిస్తూ ఉబుసుపోకకు కొద్దో గొప్పో రాస్తూ ఉంటాను తప్ప నేను మీరు ఊహించినంత గొప్ప కవిని కాను అన్నాడు. ప్రతాపవర్మ అందుకు ఒప్పుకోకుండా, ప్రవృత్తికి సంబంధించిన వృత్తిని చేపట్టిన వాడే దానికి సరైన న్యాయం చేకూర్చగలడు. ఇక నుంచి వైద్యానికి స్వస్తి చెప్పి కవిత్వానికి మీ పూర్తి కాలాన్ని వినియోగించండి అన్నాడు. ధన్వంతరి ఎందుకు సరేననక తప్పలేదు.
అలా కొంతకాలం గడిచిన తర్వాత రాజుగారికి వీపు మీద పుండు లేచింది. ఆ సమయంలో ధన్వంతరి పొరుగు రాజ్యంలో కవి సమ్మేళనానికి వెళ్ళి ఉన్నాడు. ధన్వంతరి శిష్యులు ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ పుండును మాన్పలేకపోయారు. ఒక రోజున రాజుగారి బాధను చూడలేక కవి రామశర్మ ఆయనతో, నాకు చిట్కా వైద్యంలో కొంత ప్రవేశముంది మహారాజా, చికిత్స చేసేందుకు ప్రయత్నించమన్నారా అన్నాడు. ప్రతాపవర్మ అంత బాధలోనూ రామశర్మ వైపు ఆశ్చర్యంగా చూసి అపనమ్మకంగా తల ఊపాడు. రామశర్మ వెంటనే ఇంటికి వెళ్ళి పెరట్లో ఉన్న ఒక మొక్కను వేళ్లతో సహా తీసుకుని దాన్ని చిన్న చిన్న ఖండాలుగా చేసి ముద్దగా నూరి ఆ ముద్దను రాజుగారి వీపు మీద లేచిన పుండుకు కట్టుకట్టాడు. చిత్రంగా మర్నాటికే ఆ పుండు మానిపోయి ప్రతాపవర్మకు స్వస్థత చేకూరింది. ఆయన రామశర్మను ఆలింగనం చేసుకుని, వైద్యంలో ఎంత ప్రతిభ ఉన్న మీరు కవిత్వం రాసుకుంటూ కాలాన్ని వ్యర్థం చేయటంలో అర్థం లేదు అన్నాడు. అందుకు రామశర్మ, చిత్తం మహారాజా, నా ఇంటి పెరట్లో నేను పెంచుతున్న రకరకాల మొక్కలన్నీ మూలికలకు సంబంధించినవే. ఆస్థానానికి వచ్చినప్పుడు కవిత్వం మీద దృష్టి ఉంచుతాను తప్ప ఇంటి వద్ద ఉన్నప్పుడు మాత్రం నా ఆలోచనంతా వైద్యం మీదే అన్నాడు. మరి చెప్పారు కాదేం, ఇక నుంచి కవిత్వాన్ని ఆవలపెట్టి వైద్యం మీదే శ్రద్ధ వహించండి అన్నాడు ప్రతాపవర్మ. కొన్ని రోజులు గడిచాక యువకవుల బృందం ఒకటి ప్రతాపవర్మ రాజ్యానికి వచ్చింది. రాజు కవి సమ్మేళనం ఏర్పాటు చేశాడు. కానీ ధన్వంతరి చిత్రంగా ఇంకా విద్యార్థి దశలోనే ఉన్న ఆ యువకవుల ప్రతిభ ముందు నిలబడలేకపోయాడు. అప్పుడు రామశర్మ లేచి యువకవులిచ్చిన సమస్యలను అవలీలగా పూరించి వారిని తన పాండిత్యంతో నానా తిప్పలు పెట్టాడు. రాజుకు ఈ విషయం ఎంతో ఆశ్చర్యం కలిగించింది. ఒక వారం తర్వాత ప్రతాపవర్మ కుమారుడు 4 ఏళ్ల వాడికి హఠాత్తుగా విపరీతమైన జ్వరం వచ్చింది. రాజు రామశర్మకు కబురు పంపాడు. ఆయన వివిధ రకాల మూలికలతో 3 రోజులు అహోరాత్రులు వైద్యం చేసినప్పటికీ జ్వరం తగ్గలేదు. విషయం తెలుసుకున్న ధన్వంతరి అంతఃపురానికి వచ్చి తన వద్ద ఉన్న పెట్టెలో నుంచి ఒక గుళిక తీసి రాజకుమారుడి చేత మింగించాడు. ఆ తర్వాత గంట సేపటికల్లా జ్వరం తగ్గుముఖం పట్టింది. 10 గంటల కాలంలో ధన్వంతరి ఇచ్చిన మరి 2 గుళికలతో అతను జ్వరం బాధ నుంచి బయటపడి కులాసాగా కనిపించాడు. ఈ జరిగింది ప్రతాపవర్మకు ఎంతో విభ్రమను కలిగించింది. ఆయన మంత్రికి తనకు కలిగిన అనుమానాల గురించి చెప్పాడు. మంత్రి ఆయనతో, మహారాజా, ధన్వంతరి అభ్యసించిన విద్య వైద్యం, కానీ అతడి ప్రవృత్తి కవిత్వం. అలాగే రామశర్మ ప్రతిభావంతుడైన పండిత కవి. కానీ అతడికి వైద్యం పట్ల ఆసక్తి ఉంది. అంత మాత్రాన వారికి తమ ప్రవృత్తులకు సంబంధించిన రంగాల్లో ప్రావీణ్యం ఉండి తీరాలని లేదు. ఎందుచేతనంటే వృత్తి మేధస్సుకు సంబంధించినదైతే ప్రవృత్తి మనసుకు సంబంధించినది. మేధస్సుకు మనస్సుకు సరైన సమన్వయాన్ని ఏర్పరిచి ప్రవృత్తికి సంబంధించిన దాన్ని సమర్థవంతంగా నిర్వహించగలిగే సమర్థులు కొందరుంటే ఉండవచ్చు. అయితే అందరికీ ఆ సామర్థ్యం ఉండదనడానికి నిదర్శనం మన ఆస్థానంలోని ధన్వంతరి రామశర్మలే అన్నాడు. ఆ సరికి రాజు ప్రతాపవర్మకు తాను చేసిన పొరపాటు అర్థమై ధన్వంతరి రామశర్మలను పిలిపించి వారితో, మీ ప్రవృత్తులకు సంబంధించిన వృత్తుల్ని నిర్వహించమని మిమ్మల్ని కోరడం ద్వారా మీకు మేలు చేస్తున్నానని భ్రమపడ్డాను. అది సరికాదని ఎప్పటికీ నేను గ్రహించాను. మీరు పూర్వంలాగే మీకు ప్రావీణ్యం ఉన్న వృత్తులనే నిర్వహిస్తూ తీరిక సమయాలను ప్రవృత్తులకు సంబంధించిన వ్యాపకాలకు ఉపయోగించుకోండి అన్నాడు. కథ సమాప్తం. చెంగయ్యకరణీకం. రంగాపురం కరణం వయసు పైబడిన కారణంగా తన పదవిని తన కొడుకు చెంగయ్యకు అప్పచెప్పాడు. ఆయన కరణీకంలో చేరిన కొడుకుతో, వరదొచ్చి ఊరు మీద పడ్డా కరణమింట్లో కాసుల పంట కురుస్తుందన్నది సామెత కాదు, పచ్చి నిజం. అయితే ప్రభుత్వాదాయానికి గండి కొట్టి డబ్బు కాజేసే విధానం మంచిది కాదు. గాదె కింది పందికొక్కులాగాక వంటింట్లో తిరిగే చిట్టెలుకల రైతులిచ్చే మామూళ్ల మీద బతకాలి. ధనిక రైతులు పాడికుండలాంటి వాళ్ళు, వాళ్ళనెప్పుడూ విరోధుల్ని చేసుకోకూడదు. చిన్న రైతులు తరవాణి కుండలాంటి వాళ్ళు, శరీరానికి ఆరోగ్యాన్ని కలిగించే తరవాణిలా పేద రైతులను అడ్డుపెట్టుకుని మనం ఎన్ని చిక్కులనైనా తట్టుకుని అధికారుల ఆగ్రహానికి గురి కాకుండా సంపాదించుకోవచ్చు. ఈ రహస్యాన్ని సక్రమంగా వినియోగించుకుంటేనే నువ్వు కరణీకంలో రాణించగలవు అని చెప్పాడు. చెంగయ్య తల ఊపి ఊరుకున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. ఒకనాడు భద్రయ్య అనే రైతు చెంగయ్య దగ్గరకు వచ్చాడు. భద్రయ్య తనకున్న ఒకే ఒక ఎకరం పొలం అమ్మేసుకుంటున్నాడు. అందుచేత కొలత కొలిచి ఆ పొలం మీద పన్ను బకాయిలు లేవని రాసిచ్చి అమ్ముతున్న తనకు కొనుక్కుంటున్న ఆసామికి వ్యవహారం పరిష్కారం చెయ్యమని కోరాడు. చెంగయ్య తన కరణీకం లెక్కల పుస్తకాలు తిరగేశాడు. భద్రయ్య పన్ను కట్టినట్లుగా లెక్కల పుస్తకాల్లో నమోదు కాలేదు. కానీ రసీదు పుస్తకాలలో మాత్రం అతను డబ్బు కట్టినట్లు జమ ఉంది. చెంగయ్య తలగోక్కుని లెక్క కడితే గత 4 సంవత్సరాలుగా భద్రయ్య పన్ను కడుతున్నా పన్ను బకాయిదారుల జాబితాలో అతని పేరు ఉంటున్నది. చెంగయ్య ఆశ్చర్యపడి తండ్రి వద్దకు వెళ్ళి విషయం చెప్పాడు. ముసలికరణం ఆగకుండా నవ్వి, కరణీకమంటే ఇదే, భద్రయ్యే కాదు ఇంకా చాలామంది సన్నకారు రైతుల బాకీదారుల జాబితాలో ఉన్నారు. కానీ సంవత్సరాల తరబడి గ్రామ పెద్ద, దేవాలయ ధర్మకర్త, భోషయ్య, రంగయ్య లాంటి కొందరు ధనిక రైతులు పన్నులు కట్టకపోయినా బాకీదారుల జాబితాలో లేరు. బాకీ జాబితాలో ఉన్న రైతులు చెల్లించిన రసీదు సొమ్ము చెల్లించకపోయినా చెల్లించినట్టుగా లెక్కల పుస్తకాల్లో ఉన్న ధనిక రైతులు కట్టవలసిన సొమ్ము సమానంగా ఉంటుంది. భద్రయ్య లాంటి చిన్న రైతులు నిజాయితీగా పన్ను కడతారు. అందుచేత వాళ్లకు రసీదులు ఇవ్వటం తప్పనిసరి. పెద్ద మొత్తంలో పన్ను కట్టని ధనిక రైతులు అధికారుల చేత ఒత్తిడి రానియకుండా మనకు మామూళ్ల పేరిట అవసరాలకు తగినంత డబ్బు ఇస్తున్నారు. అందుచేత వాళ్లను మన లెక్కల పుస్తకాలలో పన్ను కట్టిన వాళ్లుగా చూపిస్తాం. భద్రయ్య లాంటి చిన్న రైతులు పన్ను కట్టినట్టు రసీదులున్నా ధనిక రైతుల పన్ను బకాయికి జమ కట్టి చిన్న మొత్తాలలో వాళ్ళు బకాయి ఉన్నట్టుగా బాకీ జాబితా తయారు చేస్తాం. అధికారులతో మాత్రం మాట రాకుండా చాలా చిన్న రైతులు కదా అని ఒత్తిడి చేయలేకపోతున్నాం అని అబద్ధమాడి వాళ్లకు పదో పరకో ముట్ట చెప్పి ప్రసన్నం చేసుకుని మామూళ్ల మీద బతుకుతున్నాం. ఇది రహస్యం అన్నాడు. చెంగయ్యకు ఈ పద్ధతి చాలా మోసం అనిపించింది. అతడు భద్రయ్య పొలం కొలిచి కొనుగోలుదారుకు అప్పచెప్పించి పన్ను బకాయి లేనట్టుగా రాసిచ్చాడు. ప్రతిఫలంగా భద్రయ్య కొనుగోలుదారు ఇచ్చిన మామూలు పుచ్చుకుంటూ, తాత ముత్తాతలు కరణీకాలు చేసిన రోజులలో ఆ కరణాలకు భుక్తికి లోటుండేది కాదు. కాలక్రమేణా రోజులు మారిపోయి ఏనాందారులు జమీందారులు కూడా దుర్వ్యసనాలకు లొంగి హోదాలు కోల్పోయి వీధిన పడుతున్నారు. మాకు కూడా సరైన జీతభత్యాలుంటే మీలాంటి బక్క రైతుల దగ్గర మామూళ్లకు చెయ్యి చాచకపోదును అంటూ నొచ్చుకున్నాడు. భద్రయ్య కొనుగోలుదారు చెంగయ్యకు దండం పెట్టి వెళ్ళిపోయారు. ఆనాటి నుంచి బాకీ జాబితాలో భద్రయ్య పేరుకు బదులు కొత్త రైతు రామయ్య పేరును చెంగయ్య రాసుకోవడం మొదలుపెట్టాడు. 2-3 సంవత్సరాలు గడిచాయి. చెంగయ్య తండ్రి చెప్పిన విధంగానే కరణీకం లెక్కలు రాస్తూ ఏ లోటు లేకుండా జీవితం గడిపేస్తున్నాడు. ఇలా ఉండగా హఠాత్తుగా ముసలికరణం కాలం చేశాడు. చెంగయ్య తండ్రికి శ్రాద్ధవిధి యథావిధిగా జరిపించి అస్థికల నిమజ్జనం కోసం కాశీ వెళ్ళాడు. ఈ కారణం చేత పై అధికారుల ఒత్తిడికి లొంగి కరణీకం బాధ్యతలను తన దాయాదికి అప్పచెప్పవలసి వచ్చింది.
చెంగయ్య దాయాది బుచ్చన్న దుర్మార్గుడు. తనకు తాత్కాలికంగా వచ్చిన కరణీకాన్ని శాశ్వతం చేసుకోవాలని అనుకున్నాడు. అతడు గ్రామంలోని పెద్ద రైతులను కలుసుకుని కరణీకం లెక్కల్లోని రహస్యం చెప్పి, మా లెక్కల ప్రకారం మీరెవరూ పన్ను కట్టనవసరం లేదు. సన్నకారు రైతులు పన్ను కట్టినట్టు రసీదులున్నాయి. కానీ లెక్కల పుస్తకాల్లో ఆ డబ్బు జమ పడలేదు. అందుచేత దోషమంతా చెంగయ్య మీదికి పోతుంది. మీరు కాస్తంత సాయపడితే మీకు పన్ను డబ్బు మిగలడమే కాక నాకు ఉద్యోగం వస్తుంది. ప్రతిఫలంగా ఇక నుంచి మీకు అన్ని విధాలా మేలు చేస్తాను అన్నాడు. ఇందుకు రైతుల్లో ఎక్కువ మంది సరేనన్నారు. నెల రోజుల తర్వాత చెంగయ్య కాశీ నుంచి తిరిగి వచ్చేసరికి గ్రామమంతా హడావిడిగా ఉన్నది. పన్ను కట్టిన రైతులందరూ తమ తమ రసీదులతో వచ్చి పన్ను కట్టినట్టు నిర్ధారించుకోకపోతే పొలాలు జప్తు చేయబడతాయి అని బుచ్చన్న దండోరా వేయించాడు. ఇది విని చాలామంది రైతులు తాము పన్ను కట్టిన జాబితాలో లేమని తెలిసి మండిపడి చెంగయ్యను నిలదీశారు. చెంగయ్య అప్పటికి వాళ్లను సమాధానపరిచి పెద్ద రైతులను విడిగా రహస్యంగా కలుసుకుని, అయ్యా, పిల్లకాకికేం తెలుసు ఉండేలు దెబ్బ అన్నట్టు ఎవడో సత్రగాయగాడు చెప్పిన మాటలు పట్టుకుని పన్ను కట్టిన జాబితాలో ఉన్నామని సంతోషపడకండి. ఈ మధ్య వచ్చిన తుఫానుకు ముందు మీరంతా చెరుకు తోటలు వేశారు. కానీ మీరు నా చేత అరటి తోటలు వేసినట్టుగా రాయించుకుని పన్ను మినహాయింపే కాక అధికారుల నుంచి ఆర్థిక సహాయం కూడా పొందారు. నేను ఆ అసలు లెక్కలు బయట పెడితే నా ఉద్యోగం పోయినా పర్వాలేదు, కానీ మీరంతా పెద్ద చిక్కులో పడిపోతారు. మీకు ధనహానితో పాటు తప్పక గౌరవహాని కూడా కలుగుతుంది. ఆ తర్వాత మీ ఇష్టం అన్నాడు. కరణం లెక్కల జోలికి వెళ్ళడం అంటే కొరివితో తలగోక్కోవటం లాంటిదని గ్రహించి పెద్ద రైతులు గ్రామస్తులందరినీ ఒకచోట సమావేశపరిచి కరణం నిజాయితీని ఆకాశానికి ఎత్తేశారు. ఈ విధంగా చెంగయ్య గండం గడిచి బయటపడినా తప్పుడు లెక్కలు తెచ్చే ప్రమాదాన్ని గుర్తించి ఆనాటి నుంచి చిన్న పెద్ద రైతులందరి పన్నుల లెక్కలు నిజాయితీగా రాస్తూ గ్రామంలో మంచివాడన్న పేరు తెచ్చుకున్నాడు. కథ సమాప్తం. బేతాళ కథ ఘోరమైన పరిహారం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే యక్షదత్తుడి పరిహారం చెల్లించటానికి ఘోరమైన పాట్లు పడిన సాలంకులు జ్ఞాపకం వస్తున్నారు. వారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు.
బ్రహ్మదేశపు పశ్చిమ తీరాన గల తారాద్వీపంలో ఒక దుర్భరుడైన రాజు రాజ్యం చేస్తూ ఉండేవాడు. ప్రతి ఏడు దక్షిణ దీవుల నుంచి దస్యరాజు సైనికులు వచ్చి తారాద్వీప వాసులను భయపెట్టి ఆ దేశంలో ఉండే ప్రతి ఒక్క రోలుకు, రోకలికి, చేటకు, తిరగలికి, పొయ్యికి వేర్వేరుగా పన్నులు వేసి ఆ సొమ్ము పట్టుకుపోతూ ఉండేవారు. పన్నులు చెల్లించలేకపోతే దస్యులు వచ్చి తారాద్వీపాన్ని కొల్లగొట్టి నానా భీభత్సము చేస్తారన్న భయంతో రాజు ఏటా పన్నులు చెల్లించేవాడు. ఈ పన్నుల భారంతో ప్రజలు ఆ ఏటికాయేడు దారిద్ర్యంలో కూరుకుపోసాగారు. దస్యులు మహాక్రూరులు, అనాగరికులు. వారితో యుద్ధం చేయటం అంటే సామాన్య ప్రజలకు భయం. అందరికన్నా పిరికివాడు రాజు. ప్రజలలో అసాధారణ శౌర్య పరాక్రమాలు గలవారు లేకపోలేదు. కానీ వారిని కూడగట్టే నాయకుడు లేడు. అందుచేత వారి పరాక్రమం నివురుగప్పిన నిప్పులాగా ఉండిపోయి ఏమాత్రమూ రాణించలేదు. ఇలా ఉండగా ఒక యువకుడు తారాద్వీపానికి కొత్తగా వచ్చాడు. కావటానికి అతను తారాద్వీపవాసే, కానీ చిన్నతనంలోనే అతన్ని యక్షులు తమ ప్రాంతాలకు తీసుకుపోయి యుక్త వయస్కుడు అయ్యేదాకా పెంచి స్వదేశానికి తిప్పి పంపారు. అతను కొన్ని యక్ష విద్యలతో పాటు జలతార అనే నౌకను, అప్రతిహతం అనే ఖడ్గాన్ని తీసుకువచ్చాడు. జలతార నీటిపైన నేలపైన కూడా దాని నాయకుడి ఇచ్ఛానుసారం దానంతట అదే నడుస్తుంది. అప్రతిహతం దెబ్బకు గండరాళ్లు సైతం వెన్నలాగా తెగిపోతాయి. ఆ యువకుడి పేరు యక్షదత్తుడు. అతని తండ్రి, అన్నలు తారాద్వీపంలో ఉంటున్నారు. వారు విచారంగా ఉండటం చూసి యక్షదత్తుడు కారణం అడిగితే పన్నులు వసూలు చేయటానికి దస్యులు రాబోతున్నట్టు తెలిసింది. దస్యులను గురించి వినేసరికి యక్షదత్తుడికి భరించరాని ఆగ్రహం వచ్చింది. అతను వెంటనే రాజు వద్దకు వెళ్ళి, దస్యుల దౌర్జన్యం మితిమీరిపోతున్నది. తారాద్వీపవాసులు తీసుకుంటూ చావటం కంటే దస్యులను చంపి చావటం మేలు. మీరు యుద్ధానికి సన్నాహం చెయ్యండి, లేదా నన్నైనా చెయ్యనివ్వండి అన్నాడు. అతి కష్టం మీద రాజు యక్షదత్తుణ్ణి యుద్ధయత్నాలు చేయనిచ్చాడు. తారాద్వీపంలో ఉండే యోధులనందరినీ పిలవటానికి యక్షదత్తుడు తన తండ్రిని, అన్నలను తలా ఒక దిక్కుకు పంపాడు. అలా వెళ్ళిన యక్షదత్తుడి తండ్రిని సాలంకులనే ముగ్గురు సోదరులు పట్టుకుని చంపేశారు. అందుకు కారణం ఉభయ కుటుంబాల మధ్య ఉండే పాత పగ. తన తండ్రి చనిపోయిన సమాచారం యక్షదత్తుడికి తెలియదు. అతను యుద్ధయత్నాలలో చురుకుగా పనిచేస్తున్నాడు. కొద్ది రోజులలో పన్నులు వసూలు చేయటానికి దస్య సైనికులు వచ్చారు. యక్షదత్తుడు వారిని చావగొట్టించి పంపేశాడు. దస్యరాజు ఉగ్రుడై తారాద్వీపం మీదికి పెద్ద సేనను పంపాడు.
యక్షదత్తుడు దస్యుల పడవలను సముద్రంలో ముంచి దస్య సైనికులతో తమ సైనికుల చేత పోరాడించి తానే తన అమోఘమైన కత్తితో వందలాది దస్యులను చంపి గొప్ప విజయం సాధించాడు. యుద్ధంలో సాలంకులు కూడా అద్భుత శౌర్య పరాక్రమాలు చూపారు. యుద్ధం ముగిసిన మరుక్షణం యక్షదత్తుడు తన తండ్రి కోసం వెతికి జరిగిన సంగతి తెలుసుకున్నాడు. అతని రక్తం ప్రజ్వలించింది. అతను తండ్రికి ఉత్తర క్రియలు చేసి రాజధానికి చేరేసరికి రాజు గొప్పగా విజయోత్సవం జరుపుతున్నాడు. యక్షదత్తుడు నిండు సభలో ప్రవేశించి సందడిగా ఉన్న సభలో నిలబడి రెండు చేతులు ఎత్తాడు. మన వీరాధి వీరుడేదో చెప్తున్నాడు వినండి అన్నాడు రాజు. మహారాజా, ఎవరైనా మీ తండ్రి గారిని హత్య చేస్తే వారికేమిటి శిక్ష అని అడిగాడు యక్షదత్తుడు. శిరశ్ఛేదమే. నీకెందుకు ఆ సంశయం కలిగింది అన్నాడు రాజు. నా తండ్రిని హత్య చేసిన వారి సభలో ఉన్నారు. వారిని తగిన విధంగా శిక్షించవలసిందిగా తమరిని వేడుకుంటున్నాను అన్నాడు యక్షదత్తుడు. వారెవరో చెబితే నేర విచారణ జరిపి హంతకులని రుజువైతే వాళ్ల తలలు తీయిస్తాను అన్నాడు రాజు. నేను వారి తలలు కోరను. నా తండ్రి హత్యకు వారు తగిన పరిహారం చెల్లిస్తే చాలు, నేను తృప్తి పడతాను అన్నాడు యక్షదత్తుడు. వెంటనే సాలంకులు ముగ్గురు లేచి నిలబడి, నీవు కోరే పరిహారం ఏమిటి అని అడిగారు. 3 వెలగకాయలు, ఒక తోలు సంచి, ఒక ఈటె, ఒక కుక్కపిల్ల, ఒక పెనము నేను కోరే పరిహారం అన్నాడు యక్షదత్తుడు. ఇందులో ఏదో కిటుకున్నది. నీ తండ్రి హత్యకు ఇంత కొద్దిపాటి పరిహారం కోరుతావంటే ఎవరు నమ్ముతారు అన్నాడు సాలంకులలో పెద్దవాడు. ఇంకా వివరంగా చెబుతాను. నేను కోరే వెలగకాయలు తూర్పు దీవిలోని ఒక తోటలో ఉన్నాయి. అవి బంగారు రంగులో ఉంటాయి. అవి మనిషి తల ప్రమాణంలో ఉంటాయి. వాటి గుజ్జు తేనె రుచి కలిగి ఎలాంటి గాయాలను కానీ రోగాలను కానీ నయం చేస్తుంది. యవనద్వీప రాజు వద్ద నేను కోరే తోలు సంచి ఉన్నది. అది కూడా ఎంతేసి గాయాలను వ్యాధులను స్పర్శ మాత్రాన నయం చేస్తుంది. నేను కోరే ఈటె ప్రవాళద్వీప రాజు వద్ద ఉన్నది. దాని మొన తాకిన వాళ్ళు నిలువునా భస్మమైపోతారు. అది మామూలుగానే నిప్పులు కక్కుతూ ఉంటుంది. అందుచేత దాని ములికిని ఉత్తప్పుడు నీటి తొట్టెలో ఉంచుతారు. కుక్కపిల్ల రాక్షస ద్వీపంలో ఉన్నది. దాన్ని చూసి సింహ వ్యాఘ్రాల వంటి క్రూర మృగాలు సైతం పారిపోతాయి. నేను చెప్పిన పెనం వారుణ ద్వీపంలో ఉన్నది. ఆ ద్వీపం ఎక్కడ ఉన్నది తెలుసుకోవడమే అసాధ్యం. అది కావటానికి ద్వీపమే గాని సముద్రాలపైన ఎక్కడా దాని జాడ కనపడదు. నాకు ఈ పరిహారం చెల్లించినట్టయితే మీకు మరే శిక్ష జరగాలని నేను కోరను అన్నాడు యక్షదత్తుడు.
సాలంకులు ముగ్గురు కూడబలుక్కుని యక్షదత్తుడితో, నీ జలతారను మాకిచ్చినట్టయితే ఇన్ని చోట్లకు వెళ్ళి నీవు కోరిన వస్తువులు తీసుకువస్తాం అన్నారు. యక్షదత్తుడు సరేనన్నాడు. సాలంకులు జలతారపైన బయలుదేరారు. యక్షదత్తుడు కోరిన వస్తువులలో ఏది తేవాలన్నా ప్రాణాలతో చెలగాటమేనని వారికి తెలుసు. అయినా వారు అంతులేని ధైర్య సాహసాలు కలవారు కావటం చేత ఆ ప్రయత్నంలో చావటానికి కూడా వారు సిద్ధపడ్డారు. వారు ముందు తూర్పు దీవికి వెళ్ళి అక్కడి బంగారు వెలగపళ్ల చెట్టును దూరం నుంచి చూశారు. ఆ చెట్టు కింద ముగ్గురు బిలుకాళ్లు కాపలా ఉన్నారు. సాలంకులు 3 డేగలను ఆ చెట్టు దిక్కుగా వదిలారు. చెట్టు కింద కాపలా ఉన్న వాళ్ళు వాటిని చూసి బాణాలు ఎక్కుపెట్టేలోపుగా అవి కొంత దూరంలో ఎగురుతూ అటు ఇటు తిరగసాగాయి. కాపలా వాళ్ళు వాటిని కొట్టడం కోసం చెట్టు కింది నుంచి వెళ్ళిపోయారు. ఆ సమయంలో సాలంకులలో ఒకడు చెట్టెక్కి బంగారు వెలగకాయలను కోసుకుని దిగివచ్చాడు. ఈలోపుగా కాపలా వాళ్ళు మోసం గ్రహించి వారిపై బాణాలు విసిరారు. కానీ వాటిని తప్పించుకుని సాలంకులు జలతారలో వచ్చిపడ్డారు. తర్వాత సాలంకులు తమ పడవలో యవన ద్వీపాన్ని చేరుకుని అక్కడి రాజు వద్దకు భట్రాజుల వేషాలు ధరించి వెళ్ళి ఆయన పైన స్తోత్రపాఠాలు చదివి పద్యాలు చెప్పారు. రాజు ఏం బహుమానం కావాలో కోరుకోమన్నాడు. సాలంకులు ఆయన వద్ద ఉండే తోలు సంచి అడిగారు. దాన్ని దేవుడడిగినా ఇవ్వను, కావలిస్తే దాని నిండా బంగారం కొలిచి ఇస్తాను, పట్టుకు పొమ్మన్నాడు యవనరాజు. రాజుగారి భటుడు తోలు సంచిని బంగారంతో నింపుతూ ఉండగా సాలంకులలో పెద్దవాడు ఆ సంచిని లాగేసుకున్నాడు. దారిలో తమను అటకాయించిన వారిని అందరినీ ఎదుర్కొంటూ ఆ ముగ్గురు తమ పడవను చేరుకుని ప్రయాణమయ్యారు. అక్కడి నుంచి వారు ప్రవాళ ద్వీపానికి వెళ్ళి పండితుల వేషాలు ధరించి రాజదర్శనం చేసి తాము తారాద్వీప ఆస్థాన పండితులమని, లోక సంచారం చేస్తున్నామని చెప్పారు. రాజు సంతోషించి వారిని సత్కరించి తన వద్ద ఉన్న వింతలతో పాటు నిప్పులు కక్కే ఈటెను కూడా చూపాడు. సాలంకులలో ఒకడు ఈటెను అమాయకంగా నీళ్ల తొట్టె నుంచి పైకి తీసేసరికి దాని మొన నుంచి నిప్పురవ్వలు పొగలు చిమ్మాయి. రాజు దాన్ని తాకవద్దని కేకలు పెట్టాడు. గందరగోళం జరిగింది. ఆ గందరగోళంలో సాలంకులు పారిపోచూశారు. కానీ రాజు మోసం గ్రహించి తన భటులను కేక పెడుతూ కత్తి దూసి సాలంకుల పైన కలియపడ్డాడు. సాలంకులు రాజుతో పోరాడుతూనే గాయపడి ఎలాగో పడవను చేరుకున్నారు. ఇంకా రాక్షస ద్వీపానికి వెళ్ళి కుక్క పిల్లను తేవాలి. పోయిన కొద్దీ తమకు ప్రాణాపాయం హెచ్చుతున్నదని తెలిసి కూడా వారు యక్షదత్తుడు కోరిన పరిహారం చెల్లించటానికే నిశ్చయించారు. అయితే రాక్షసరాజు వాళ్లను చూస్తూనే, మీరు సాలంకులు కారా? నా వల్ల మీకేం సహాయం కావాలి అని అడిగాడు. వాళ్ళు ఆశ్చర్యపోయి, సింహశార్దూలాలను భయపెట్టే కుక్కపిల్ల ఉన్నదట, అది కావాలి అన్నారు.
తీసుకుపోండి, మీ సాహస కృత్యాలు మాకు తెలియవచ్చాయి. నేను ఈ కుక్కపిల్ల నివ్వనంటే మీరు తీసుకోకుండా ఉంటారా? అందుచేత స్నేహపూర్వకంగానే తీసుకోండి అన్నాడు రాక్షసరాజు. సాలంకులు అతనికి కృతజ్ఞత తెలిపి, మీకెప్పుడు ఏ యుద్ధాలలో మా సహాయం కావాలన్నా కాకి చేత కబురు పంపితే మేము వచ్చి వాలుతాం అని రాక్షసరాజు వద్ద సెలవు పుచ్చుకున్నారు. ఇంకా వాళ్ళు వారుణ ద్వీపం నుంచి ఒక పెనం తీసుకురావాల్సి ఉన్నది. కానీ ఆ వారుణ ద్వీపం ఎక్కడ ఉన్నది వాళ్లకు అంతు చిక్కలేదు. అది తూర్పు సముద్రంలోనే ఏ ప్రాంతాలనో నీటి మట్టానికి 100 నిలువుల లోతున ఉంటుందని రాక్షసరాజు వాళ్లకు చెప్పాడు. అక్కడ బహు క్రూరులు మహాబలులు అయిన జలరాక్షసులుంటారట. సాలంకులు తమలో తాము కూడబలుక్కుని వారుణ ద్వీపానికి వెళ్లకుండా తిన్నగా తారాద్వీపానికి వెళ్ళి తాము సాధించి తెచ్చిన వాటితో యక్షదత్తుడు తృప్తి పడతాడేమో చూద్దామని అనుకున్నారు. ఎందుకంటే మిగిలిన వస్తువుల మహిమలు చెప్పాడు గాని యక్షదత్తుడు ఆ పెనానికి ఏ మహత్తు ఉన్నట్టు చెప్పలేదు. పెనం తెచ్చి తీరాలని పట్టుబడితే వారుణ ద్వీపాన్ని వెతుక్కుంటూ అప్పుడే బయలుదేరవచ్చు. ఇలా అనుకుని సాలంకులు తారాద్వీపానికి తిరిగి వచ్చి యక్షదత్తుడికి తాము తెచ్చిన వెలగకాయలు, తోరు సంచి, నిప్పులు కక్కే ఈటె, కుక్కపిల్ల ఇచ్చి, యక్షదత్త, నీ పరిహారం చెల్లినట్టేనా అని అడిగారు. ఇంకా వారుణ ద్వీపం నుంచి మీరు పెనం తెచ్చివ్వవలసి ఉంది అన్నాడు యక్షదత్తుడు. సాలంకులు మరొకసారి జలతారను అరువు తీసుకుని తూర్పు సముద్రం కేసి బయలుదేరారు. యక్షదత్తుడు తాను పరిహారంగా పుచ్చుకున్న వాటినన్నిటినీ తారాద్వీపరాజుకు సమర్పిస్తూ, మహారాజా, దస్యులు ఈసారికి మన చేతిలో ఓడారే గాని మనపైకి మరింత పెద్ద సేనతో ఎప్పుడు వచ్చి పడినా పడవచ్చు. అప్పుడు వారిని జయించటానికి ఈ వస్తువులన్నీ మనకు అవసరం. అందుచేత వీటిని మీ ఆధీనంలో జాగ్రత్తగా ఉంచండి అన్నాడు. సాలంకులు సువర్ణద్వీపంలో కొంతకాలం ఉండి అక్కడి వాళ్ల వద్ద సముద్రం అడుగున దీర్ఘకాలం ఉండే విద్య నేర్చుకున్నారు. వారు అనేక మాసాల పాటు తూర్పు సముద్రం అంతా గాలించి చివరకు వారుణ ద్వీపం కనిపెట్టారు. వారుణ ద్వీపం 100 నిలువుల లోతునే ఉన్నది. కానీ దాని చుట్టూ ఉండే సముద్రం అనేక వేల నిలువుల లోతున్నది. ఆ ద్వీపం మీద భయంకరమైన జలరాక్షసులుంటున్నారు. సాలంకులు రాత్రివేళ ఆ ద్వీపం మీదికి దిగి ఒక జలరాక్షసి ఇంట ప్రవేశించి ఎలాగైతేనే ఒక పెనం పట్టుకున్నారు. వారు దానితో బయటికి వస్తూ ఉండగా ఇద్దరు జలరాక్షసులు వారిని తరిమి పట్టుకుని తమ వాడి గోళ్లతో కండలు పీకసాగారు. ఇద్దరు సాలంకులు ఆ రాక్షసులకు వసులైపోయి ఏమీ చెయ్యలేని స్థితిలో ఉండగా మూడోవాడు కత్తితో పోరాడి ఇద్దరు రాక్షసులను చంపి తన తమ్ములనిద్దరినీ చెరొక చంకన వేసుకుని నీటిపైన ఉన్న జలతారలోకి చేర్చాడు. ముగ్గురు బాగానే గాయపడ్డారు. కానీ పెద్దవాడికన్నా మిగిలిన ఇద్దరు మరింత తీవ్రంగా గాయపడి స్పృహ తప్పి కొస ప్రాణంతో ఉన్నారు. తన యజమాని మనసు తెలుసుకుని నడవగల జలతార అతివేగంగా బయలుదేరి తారద్వీపం చేరుకుని నీటి ఒడ్డున ఆగక తిన్నగా రాజభవనం ప్రవేశించింది. సాలంకులలో పెద్దవాడు తాను తెచ్చిన పెనాన్ని యక్షదత్తుడికి అందిస్తూ, నీ రుణం తీరింది, మేం ప్రాణాలు విడుస్తున్నాం అని పడిపోయాడు. మిగిలిన ఇద్దరూ అదివరకే ప్రాణం పోయినట్టుగా పడి ఉన్నారు. యక్షదత్తుడు వెంటనే తోలు సంచి తెప్పించి సాలంకుల గాయాలన్నిటినీ దానితో తుడిపించాడు. కొద్దిసేపటికల్లా వాళ్ళు కోలుకుని బతికి బయటపడ్డారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. యక్షదత్తుడు తన తండ్రిని హత్య చేసిన సాలంకులు చావాలనే కదా పరిహారం కోరాడు. ముఖ్యంగా జలరాక్షసుల నుంచి పెనం కోరటం అందుకే కదా. అలాంటప్పుడు అతను వారినెందుకు బతకనిచ్చాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, యక్షదత్తుడు సాలంకుల చావు కోరినట్టు ఎక్కడా కనపడదు. అతను కోరి ఉంటే తారాద్వీపరాజు వారిని శిరశ్ఛేదం చేసి ఉండును. ఎందుకంటే తారాద్వీపానికి యక్షదత్తుడు చేసిన సేవ అపారమైనది. అతను తన పరిహారం కోరడంలో కూడా తారాద్వీపానికి ముందు ముందు దస్యుల భయం రాకుండా ఉండటమే ఆశయంగా పెట్టుకున్నాడు. సాలంకులను జలరాక్షసులపైకి పంపడంలో అతనికి దురుద్దేశం ఉన్నట్టు కనపడే మాట నిజమే, కానీ అందులో కూడా అతను మేలే ఆలోచించాడు. జలరాక్షసుల వాతపడి కూడా ప్రాణాలతో తిరిగి వచ్చిన సాహసవంతులు తారాద్వీపంలో ఉన్నారని తెలిస్తే దస్యులు తారాద్వీపం మీదికి మరొకసారి రావటానికే భయపడతారు. సాలంకుల సాటి లేని పరాక్రమం అదివరకే ప్రచారమయ్యింది. కనుకనే రాక్షస ద్వీపవాసులు కూడా వారితో తగాదా పెట్టుకోలేరు. తమ మధ్య సాలంకుల వంటి ప్రతాపశాలులున్నారంటే తారాద్వీప యువకులు ధైర్య సాహసాలు తెచ్చుకుంటారు. అందుచేత యక్షదత్తుడు మొదటి నుంచి చివరిదాకా తారాద్వీపం యొక్క శ్రేయస్సునే కోరాడని చెప్పాలి అన్నాడు. రాజుకీ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.